వర్షాల వల్ల ప్రజలు పడే ఇబ్బందులను ఎప్పటికప్పుడు తొలగించడానికి మున్సిపల్ అధికారులు, సిబ్బంది సిద్ధంగా ఉన్నారని సిద్దిపేట మున్సిపల్ కమీషనర్ ఆశ్రిత్ కుమార్ తెలిపారు. మున్సిపాలిటీలో హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేసి ఫోన్ ద్వారా ఫిర్యాదు తీసుకుని ఎప్పటికప్పుడు ప్రజల సమస్యలను పరిష్కరించామన్నారు.
సిద్దిపేట మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కమిషనర్ ఆశ్రిత్ కుమార్ మీడియాతో మాట్లాడారు. హెల్ప్ లైన్ నెంబర్ ద్వారా ఇప్పటివరకు ముప్పై ఐదు ఫిర్యాదులు రాగా అన్నింటినీ పరిష్కరించామని తెలిపారు. ముఖ్యంగా వర్షపు నీటి వల్ల శానిటేషన్లో సమస్యలు వచ్చాయన్నారు. అలాగే రెండు మూడు చోట్ల పాత ఇళ్లు కూలిపోయాయని, రోడ్డుపై పడ్డ మట్టిని వెంటనే జేసీబీల సహాయంతో తీసివేశామన్నారు. వర్షాల వల్ల ప్రజలకు ఏవైనా సమస్యలు ఎదురైతే municipal help line number nine five zero double five zero seven two four ఎయిట్కు call చేసి సహాయం పొందవచ్చునని తెలిపారు.
ప్రజలకి తెలియజేయనిది ఏమనగా, గడిచిన రెండు రోజులుగా వర్షాలు విపరీతంగా పడటం వల్ల ఎవరికైనా ఏ ఇబ్బందులైనా మేము రిజాల్వ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మా దగ్గర ఒక హెల్ప్ లైన్ పెట్టడం జరిగింది. వర్షాలకు సంబంధించి వాటర్ స్టాగ్నేషన్స్ కానీ, లేక ఇంకా ఎక్కడన్నా డ్రైన్స్ నిండటం కానీ, ఇండ్లలోకి నీళ్లు రావటం కానీ, ఇట్లాంటి సమస్యలు ఏమైనా ఉంటే హెల్ప్ లైన్కి తెలియజేయగలరని మనవి చేస్తున్నాను. ఇంకా ఈ గడిచిన రెండు రోజులుగా వచ్చిన ఫిర్యాదులు ముప్పై ఐదు ఫిర్యాదులు వచ్చినాయి. వాటిని అన్నింటినీ వెంటనే వెంట ఇబ్బ ఇబ్బంది కలగకుండా, ప్రజలకు ఇబ్బంది కలగకుండా వెంటనే రిజాల్వ్ చేయడానికి శాయశక్తులా కృషి చేస్తున్నాను. మీకు మీకేమన్నా సమస్యలు ఉంటే నా దృష్టికి తీసుకురావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరటం జరుగుతుంది. నా సిబ్బంది ఇరవై నాలుగు గంటలు మీకు మీ సేవలో ఖచ్చితంగా వినియోగిస్తాం. సిబ్బంది సేవలు వినియోగించి మీ మీ సమస్యలు ఏమన్నా ఉంటే ఖచ్చితంగా ప పరిష్కరిస్తానని ఈ పత్రికాముఖంగా అంటే సో మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. మీకు ఎట్టి సమస్యలు ఉన్నా, ఎటువంటి సమస్యలు శానిటేషన్కి సంబంధించి కానీ, లేకుంటే వాటర్ స్టాగ్నేషన్స్కి సంబంధించి కానీ, ఇంజనీరింగ్కి సంబంధించి కానీ, ఎలక్ట్రికల్ కానీ ఏవైనా మా దృష్టికి తీసుకురండి. సంబంధిత శాఖలకి మేము తెలియజేసి వాటిని ప సత్వరమే పరిష్కరిస్తామని మీడియా ముఖంగా మిమ్మల్ని కోరుతున్నాను.